ఇంకా ఎవరైనా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, బెల్ నొక్కి మాకు సపోర్ట్ చేయండి. ఈరోజు కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో మాజీ సీఎం జగన్ బర్త్డే కార్యక్రమాలు ఇటు బుట్టా రేణుక వర్గం, అటు రాజురెడ్డి వర్గం ఘనంగా జరుపుకున్నారు. ప్రస్తుతం YCP incharge Raju Reddy YSR సర్కిల్లో జగన్ కేక్ కట్ చేసి బ్లడ్ క్యాంప్ నిర్వహించి కార్యక్రమాన్ని హైలైట్ చేశారు. ఇక రాజీవ్ రెడ్డి జనంలో ఉండే కార్యక్రమాలు చేయబోతున్నారని, విస్తృత స్థాయిలో అందరినీ కలుపుకొని జనంలోకి వస్తున్నాడని, ఇక నుండి తన సత్తా చాటేందుకు ముందుకు వస్తున్నట్టు కనిపిస్తుంది. ఎందుకంటే దీనికి కారణం పబ్లిక్ అనుకుంటున్నది పార్లమెంటు సమన్వయకర్త బుట్టా రేణుక ఈ మధ్య ఎమ్మిగనూరులో అన్ని కార్యక్రమాల్లో పోటాపోటీగా స్పీడ్ పెంచిందని, ఒక రకంగా రాజీవ్ రెడ్డికి సమస్యగా మారిందని. అంతేకాదు, మంత్రాలయం నియోజకవర్గం ఎమ్మెల్యే బాలనారెడ్డి కుమారుడు ధరణిరెడ్డి రాజీవ్ రెడ్డిపై సంచలన వ్యాఖ్యలు చేశాడు. ధరణిరెడ్డి ఎమ్మిగనూరు ఎమ్మెల్యే టికెట్ తాను ఎప్పటి నుండో ప్రయత్నం చేస్తున్నానని, తాను ఎప్పటికైనా ఎమ్మిగనూరు ఎమ్మెల్యే కావాలని, ఎమ్మిగనూరు ప్రజలకు సేవ చేయాలని, అదే తన లక్ష్యమని, ఇప్పుడు YCP టికెట్ రాజీవ్ రెడ్డికి ఇస్తే జగన్ను ఎదిరించైనా సరే ఇండిపెండెంట్గా పోటీ చేస్తానని తన మనసులోని మాట చెప్పగానే చెప్పేశాడు ధరణిరెడ్డి. ఈ సమస్యలు ఇలా ఉండగా బర్త్డే కార్యక్రమంలో బుట్టా రేణుక, ఆమె కుమారుడు ప్రతుల్ ఒక అడుగు ముందుకేసి ఎమ్మిగనూరు వదిలిపోమని, ఎమ్మిగనూరు కార్యకర్తల, నాయకుల, ప్రజల అభిమానం, సపోర్ట్ చూస్తుంటే మాకు మళ్ళీ రాబో కాలంలో ఎమ్మిగనూరు ఎమ్మెల్యే టికెట్ వస్తుందన్న ఆశ ఉన్నదని చెప్పగానే తన మనసులోని మాట చెప్పేసింది బుట్టా రేణుక. అటు అన్న మాట కాదనలేక, ఇటు మీ అభిమానం కాదనలేక మధ్యలో నలుగుతున్నానంటూ, అందుకే ఎమ్మిగనూరు కూడా పార్లమెంటులో ఒక భాగమే కాబట్టి ఇక నన్ను ఎవరు ఆపలేరంటూ, మీ నుండి దూరం చేయలేరంటూ, మీరు ఇచ్చే బలం చూస్తుంటే మళ్ళీ నన్ను మీకు దగ్గర చేస్తున్నట్టు ఉన్నదని ప్రసంగించగా అక్కడున్న YCP నాయకులు కేరింతలతో రీసౌండ్ చేశారు. అంతేకాదు, నాయకులు కేఆర్ మురారెడ్డి మాట్లాడుతూ అధిష్టానం వరకు బుట్టా రేణుక ఎమ్మెల్యే కావాలన్న కోరికను ఆ శబ్దాన్ని వినిపించాలంటూ, వినిపిస్తే వస్తుందంటూ మాట్లాడగా, కౌన్సిలర్ నాగేశప్ప బుట్టా రేణుక కాబోయే ఎమ్మెల్యే అంటూ మైక్లో మాట్లాడగా, వైస్ చైర్మన్ నజీర్ అహ్మద్ ఎమ్మిగనూరు గడ్డ బుట్టా రేణుక అడ్డా అంటూ బర్త్డే సంబరాల్లో తమ అభిప్రాయాలను వ్యక్తపరిచారు.
మా కుటుంబం అంతా కూడా సేవకి అంకితమై ఉంటామని మరొక్కసారి మీ అందరికీ తెలియజేసుకుంటూ,
హఠాత్తుగా జగన్మోహన్ రెడ్డి గారు మమ్మల్ని పిలిచి సడన్గా మమ్మల్ని ఇదేంటిది మీరు ఎంపీగా ఉండాలి అనేసి మాకు చెప్పి జరగడం జరిగింది. కానీ ఫస్ట్ I mean చాలా బాధపడ్డాం. వచ్చిన తర్వాత ఇక్కడికి ఎమ్మిగనూరుకి వచ్చిన తర్వాత ఇక్కడున్న కార్యకర్తలు కానీ ఇక్కడున్న ప్రజలు కానీ మా మీద ఉన్న నమ్మకం మమ్మల్ని ఇక్కడి నుంచి కదలనీయట్లేదు. ప్రతి ప్రోగ్రామ్కి, ప్రతి ఏర్పాటుకి, చిన్న సెలబ్రేషన్కి, చిన్న బ్లడ్ బ్యాంక్కి కూడా మీరు చూపించే ప్రేమ కానీ ధైర్యం కానీ ఇది ఇంత స్ట్రాంగ్గా ఉండడంతో మాకు ఖచ్చితంగా అదేంటిది ఎమ్మిగనూరు ఇట్లా వదలాలని లేదు. I mean అది
ఎమ్మిగనూరు గత 2 సంవత్సరాలలోనే ఎంత ఆదరించి నా పైన నమ్మకాన్ని పెట్టుకొని నన్ను ఒక నాయకురాలుగా మీరందరూ కూడా నిలబెట్టారు అంటే అది మీరందరూ ఇచ్చిన ధైర్యం, ఒక నమ్మకం, ఒక విశ్వాసం. అందుకే అటు అన్న మాట కాదనలేక, ఇటు మీ అభిమానాన్ని కాదనలేక, మధ్యలో ఇది అవుతున్నా మీ అందరూ కూడా అర్థం చేసుకొని ఈ రోజు నాకు బలంగా నిలబడ్డారు కాబట్టి ఈ బలమే మళ్ళీ నన్ను మీ దగ్గరికి చేరుస్తుంది అన్న నమ్మకం కూడా నాకు ఉంది. జగనన్న మాట మేరకు నేను తప్పకుండా నియోజకవర్గంలో ఎంపీ సమన్వయకర్తగా, పార్లమెంట్ సమన్వయకర్తగా ఇచ్చినా కూడా ఎమ్మిగనూరు పార్లమెంట్లో ఒక భాగం కాబట్టి నన్ను ఎవ్వరూ మిమ్మల్ని నుంచి దూరం చేయలేరు. ఆ అవకాశాన్ని అన్న నాకు ఇస్తూ మిమ్మల్ని అందరినీ కూడా దగ్గరగా ఉండే విధంగా నాకు అవకాశం ఇచ్చాడు. మీ అభిమానాన్ని, మీ నమ్మకాన్ని ఎప్పుడు కూడా నేను మిమ్మల్ని నిరుత్సాహపరచనని, చేసే ప్రతి కార్యక్రమము మీ అందరికీ కూడా ఒక గర్వకారంగా ఉండేలాగా, ఒక మా లీడర్ అని చెప్పుకునే విధంగా నేను పనిచేస్తానని మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. మరి ఈరోజు వేదిక పైన ఉన్న పెద్దలు అందరూ కూడా చాలా మంది ఉన్నారు కాబట్టి పేరు పేరు చెప్పట్లేదు, కానీ నా మనసుకు తెలుసు ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా నాకు అండగా ఉంటూ నాకు ధైర్యాన్ని ఇస్తూ ఎమ్మిగనూరు టౌన్ కానివ్వండి, నందవరం మండలం కానివ్వండి, ఎమ్మిగనూరు రూరల్ కానివ్వండి, మరి అలాగే గోనెగండ్ల కానివ్వండి, ప్రతి ఒక్కరు కూడా ఈరోజు నాకు అండగా ఉంటూ నన్ను నిరుత్సాహపడకుండా ధైర్యాన్ని ఇస్తూ ముందుకు తీసుకెళ్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియచేసుకుంటున్నాను, ధన్యవాదాలు తెలియచేస్తున్నాను. ఎందుకంటే మీరు చేసే ఈ సపోర్ట్ కానివ్వండి అంత ఈజీ కాదు. ఎంతో మందికి ఎదురుండి ఎదురు తిరిగి ఎంతో అంటే ఆ బలం, ఆ ధైర్యం, ఆ నమ్మకం ఉంది కాబట్టే ఈరోజు మీ అందరూ నాకు సపోర్ట్ చేస్తున్నారు. మీ సపోర్ట్ని, మీరిచ్చే ఈ ప్రేమాభిమానాల్ని ఎప్పుడు కూడా మనస్ఫూర్తిగా నేను మనసులోనే ఉంచుకొని మీ అందరికీ కూడా ఎప్పుడు అండగా ఉంటానని తెలియజేసుకుంటున్నాను. బుట్టా ఫౌండేషన్ ద్వారా నా హస్బెండ్ నీల్కంఠ్ గారు ఎప్పుడూ కూడా ప్రజలకి సేవ చేయాలనే ఒక తపనతోనే ఉంటారు.
లేదు రాజీవ్ రెడ్డి గారే క్యాండిడేట్ అనే ఆలోచన ఏదన్నా YCP candidate ఇటు ఇస్తే నేను కూడా మరీ పోయి జగన్మోహన్ రెడ్డి గారిని అడుగుతా, అడుక్కోకుండా అయితే చేయను. లేదు ఖచ్చితంగా రాజీవ్ రెడ్డి గారికి ఇస్తాననే ఆలోచన ఆయన ఏమైనా చేస్తే మాత్రం తప్పకుండా మీ నియోజకవర్గ ప్రజలు సహాయ సహకారాలతో తప్పకుండా మీరు సహకరిస్తే మాత్రం వచ్చి మీకు నాకు చేతనైన సేవ చేయాలని కోరిక ఉంది. నాకు కూడా ఆలోచన ఆశ ఉంది కాబట్టి నేను ఆ రోజు కూడా చెప్పడం జరిగింది. అయితే ఎమ్మిగనూరుకి ఎమ్మెల్యే అవుతాను, లేకపోతే కర్నూలు జిల్లాకి ఎంపీ అవుతాను, లేదంటే నా ఇంట్లో నేను ఉంటానని చెప్పడం జరిగింది. కాబట్టి తప్పకుండా రాజీవ్ రెడ్డి గారే క్యాండిడేట్ అని జగన్మోహన్ రెడ్డి అన్న గారు నిర్ణయిస్తే, కాల మా నాన్నగారు, మా పెద్దనాన్నగారు, మా అన్నగారు పర్మిషన్ ఇస్తే తప్పకుండా ఇండిపెండెంట్గా పోటీ చేస్తాను. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆగమన్నా ఆగే పరిస్థితి ఉండకపోవచ్చేమో. ఈయనైతే క్యాండిడేట్, ఈయన కాకోకుండా జగన్మోహన్ రెడ్డి బాబాయ్ అయితేనేమి, బుట్టారేణుకమ్మ ఆంటీ గారు అయితేనేమి, రుద్రగౌడ్ అంకుల్ అయితేనేమి, నేను క్లారిటీగా చెప్తున్నాను, జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళ కోసం కష్టపడి గెలిపించుకోరా అంటే కూడా నేను దగ్గరుండి గెలిపించుకొని అయినా వస్తాను.